ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏదైతే నాడు ఈ కేసీఆర్, ఆ టీఆర్ఎస్ ఇక మేము డబల్ బెడ్రూమ్ కడతాం, గిట్ల కడతాం, గట్ల కడతాం అని ఏదైతే చెప్పిర్రో అవి ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి. అవి కంప్లీట్ కాలేదు, ఏం లేదు, అద్దాలు లేవు, ఆ కర్లేలే, రోడ్లు లేవు, ఎలక్ట్రిసిటీ లేదు, ట్రాన్స్ఫార్మర్ లేదు, డ్రైనేజ్ పైపులు లేవు, మంచినీళ్ళ కనెక్షన్లు లేవు, ఏది లేదు. ఏది లేకుండా 7 ఏళ్ళు 8 ఏళ్ళు చేసిర్రంట. ఇది మొదలుపెట్టి ఎన్ని 8 ఏళ్ళు అయిందా? 6-7 ఏళ్ళు చేసి ఏది చేయలే. ఈరోజేమో మనం ఊర్ల పంట ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంటే పండుగ వాతావరణంలో ఇండ్లు అవుతున్నాయి. సరే, అది వాళ్ళు చేసిన వాళ్ళ చక్కదనం అది. బట్ ఈ రోజు ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు డబల్ బెడ్రూమ్ల మీద మేము పదే పదే దృష్టి పెట్టినాం. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కాక మన నియోజకవర్గానికి సంబంధించి మన భువనగిరి మున్సిపాలిటీలో దాదాపు 644, ఇక్కడ భువనగిరి మున్సిపాలిటీని ఎన్ని ఇచ్చినాం? 400 అవి 444 అయితే 400 అలాట్ చేసినాము. ఇంకా 40-44 పెండింగ్ ఉన్నాయి అలాట్ చేయని.
493 అటనా?
కాదు కాదు. సో ఈ హౌజెస్ ఏవైతున్నాయో ఇవి ఎక్కడికక్కడ వదిలిపెట్టిపోయారు. రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు, ఎలక్ట్రిసిటీ లేవు, ఏది లేదు. ఇండ్లలో చూస్తే అద్దాలు, డోర్లు, కిటికీలన్నీ ఊడబెట్టిన పరిస్థితి. సరే, 6-7 ఏళ్ళు పెడితే గదే అవుతుంది కదా పరిస్థితి. సో ఈరోజు మేము అన్ని చక్కదిద్దుకుంటూ వస్తున్నాం. ప్రతి రంగానికి సంబంధించి అన్ని చక్కదిద్దుకుంటూ వస్తూ ప్రజలకు మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు, మా హౌసింగ్ మినిస్టర్ గారు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. మేము కూడా గత సంవత్సరంకి వెళ్ళి కూడా దీని మీద కూడా దృష్టి పెట్టినాం. మనం దీనికి దాదాపు 7 నెలల కిందనే దీనికి సంబంధించిన నిధులు 4 కోట్ల రూపాయలు అడిగినాం. మొత్తము మేము 4 కోట్ల రూపాయలు దేనికి అడిగినాం అంటే ఈ డబల్ బెడ్రూమ్ ఏదైతే ఈ వ్యవస్థ ఉందో భువనగిరి మున్సిపాలిటీలో ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేయాలి. ప్రతిదీ రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కంప్లీట్ అయ్యి ఆ ఇండ్లు కూడా ఇండ్లలో ఏం పెండింగ్ ఉన్నాయి అన్నీ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేద్దామనే ఆలోచనతోటి అప్పటి నుంచి నడుస్తూ ఉండే. సరే, మాకు గత 2 నెలల కింద బహుశా మాకు 2,55,00,000 మరి మంత్రి గారి నుంచి శాంక్షన్ తీసుకురాగలిగినాం. దానితోటి టెండర్లు కూడా మరి కాంట్రాక్టర్లు కూడా అంతకుముందు పాలకులు బిల్లు ఇవ్వాలి, చేయలేదు. ఆ కాంట్రాక్టర్ వెనక ముందు అవుతుంటే ఆయనతోటి ఇగో ఇదే ఈడికేలే 1.5-2 మంత్స్ కింద మాట్లాడినాం. టెండర్ అయ్యావా అని చెప్పినాం. మాట్లాడితే ఆయన టెండర్ వేసిండు, ఓ ధైర్యం ఇస్తే ఇప్పుడు పని మొదలుపెట్టిండు. బిల్లులు వస్తాయి, అన్ని వస్తాయని చెప్తే ఈరోజు పని మొదలుపెట్టిండు, పని జరుగుతుంది. అంటే గత వారం నుంచి డ్రైనేజీ పని మొదలవుతున్నాయి. ఒక ఏసీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. వారైతే ప్రత్యేకంగా కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టారు. కమిషనర్ గారు ఉన్నారు, మన మున్సిపల్ ఇంజనీర్ గారు ఉన్నారు, అట్లనే పంచాయతీరాజ్ ఇంజనీర్ డిఈ గారు కూడా ఉన్నారు, ఏఈ వీళ్ళంతా కూడా వాళ్ళ పర్యవేక్షణ జరుగుతుంది కాబట్టి సో అందరితో కలిసి డిఈ హౌసింగ్ కూడా ఇక్కడనే ఉన్నారు. సో వీటన్నిటి మీద పర్యవేక్షణ చేస్తూ మరి ఎక్కడికక్కడ ఈ కార్యాచరణ, ఇక్కడికి సంబంధించిన డ్రైనేజ్ లైన్లు అయిపోవాలి, అట్లనే వాటర్ లైన్స్ అయిపోవాలి, సిమెంట్ రోడ్లు అయిపోవాలి, ఎలక్ట్రిసిటీకి ఇప్పుడే మేము ఎలక్ట్రిసిటీ డి కూడా వచ్చారు. ఇక్కడ 78 ల్యాక్స్ శాంక్షన్ ఉంది, 78 లక్షలు శాంక్షన్ అంటే ఎస్టిమేషన్ ఉంది. దానికి సంబంధించిన అమౌంట్ ఇస్తే వాళ్ళు నెల రోజుల లోపల వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు కంప్లీట్ చేస్తారు. సో దానికి కూడా ఏ విధంగా చేయాలనేది మేము అధికారులతో డిస్కస్ చేస్తున్నాం. ఏ విధంగా డబ్బులు పెట్టాలి, ఎట్లా చేయాలనే ఆలోచన కూడా చేస్తున్నాం. ఎందుకంటే పూర్తిగా పైసలు సరిపోతలేవు. అవసరం ఉంటే మున్సిపాలిటీకి వెళ్ళి కానీ లేకపోతే మా ఇంకేదైనా డిఎంఎఫ్లకు కానీ తీసుకొని నిధులు ఇచ్చే కార్యక్రమం చేసి ఏ పని కూడా ఎక్కడ ఆగకుండా ఓ 2 నెలల్లో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పని అంతా అయిపోవాలి. అదే కాకుండా నాణ్యమైన పని కావాలి. ఇప్పుడే మేము చూసినాం, కాంట్రాక్టర్ ఆ డ్రైనేజ్ చూస్తే డ్రైనేజ్ పైపులు అంటే ఈ ఎట్లుంటారు కాంట్రాక్టర్లు స్థానికంగా వాళ్ళకి దోచింది వాళ్ళు ఏదో చేస్తారు. కింద బేసికలీ ఒక కాంక్రీట్ బెడ్ వేయాలి కింద, ఆర్ లేకపోతే శాండ్ బెడ్ ఉండాలి. అది ఏది వేయకుండా చేస్తున్నారు, ఏదో కొంత జాయింట్స్ కార్డ్ వేస్తారు కానీ మొత్తం కూడా వేయాలి. డిఈ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. దీని మీద ప్రత్యేకమైన దృష్టి ఉండాలి. ఇప్పుడు బయట అవుపడే వాటర్ లైన్స్ ఇట్లా ప్రెషర్లో వాటర్ పోతుంటుంది, బట్ డ్రైనేజ్ లైన్స్ కింద లోపల పోయేటి బ్లాక్ అయితే మొత్తం అన్ని కూడా వీకాల్సి వస్తుంది. సో దీని మీద స్పెషల్ దృష్టి పెట్టాలి. చేసే పని అంతా కూడా క్వాలిటీ వర్క్ కావాలి అని కూడా చెప్తూ మరి వాళ్ళకు కూడా కాంట్రాక్టర్లను కానీ ఇంజనీర్ హెచ్చరించడం జరిగింది. ఇంజనీర్లకు కూడా వాళ్ళకు సూచన చేసినాం, ఇట్లా జరిగితే కుదరదని చెప్పినాం. ఇక్కడికి సంబంధించిన వాటర్ ఫ్లో కూడా ఏదైతుందో స్టామ్ వాటర్ అంతా ఈ పక్క కాలనీ ఏదైతే ఉన్నదో ఈ సింగనగూడెం ఏరియా అంతా కూడా ఈ వాటర్ లైన్ ఆ ఉన్న సీవరేజ్ స్టామ్ వాటర్ డ్రైన్ ఏదైతుందో అది సరిపోతుంది. అది 1.5 ఫీట్ పెడుతుంది. దాన్ని కనీసం 2.5 ఫీట్ 3 ఫీట్ చేసి డెప్త్ ఎక్కువ చేస్తే ఇప్పుడు ఈ 640 ఈ 400 ఇండ్లకు 444 ఇండ్లకు సంబంధించిన వాటర్ ఫ్లో అంతా కూడా అటే పోతుంది. కాబట్టి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ మీరు ఆ స్టామ్ వాటర్ దాన్ని విడుతు పెంచాలి. దానికి ఒక సూచన చేసినాం. ఇది అయ్యే లోపల అదే అయిపోవాలి. ఇక్కడ ఎస్టీపీలు కూడా అవుతా ఉన్నాయి. అట్లే ఇప్పుడే ఇక్కడ సంపు కూడా చూసినాం, సంపు ఏ విధంగా జరగాలి ఇవన్నీ కూడా. సో దీనికి సంబంధించిన పూర్తి సదుపాయాలు తొందరలో 2 నెలల్లో కావాలి. ప్యారలల్గా ఏంటంటే మరి ఇప్పుడే డిఎం గౌతమ్ గారు కూడా మన కొండమడుగు విజిట్ చేస్తారు. ఆయన వారితో కూడా ఫోన్లో మాట్లాడినాం. మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చేసుకోండి, ఇండ్లల్లో ఏం పనులు ఏం మిగిలిపోయినాయో దాని మీద కూడా దృష్టి పెడదామని వారు కూడా చెప్పారు. అలాట్మెంట్ కూడా టోటల్గా కంప్లీట్ చేస్తాం. ఏమన్నా ఇన్ఎలిజిబుల్ వాళ్ళు ఉంటే, అంటే ఎలిజిబిలిటీ లేని వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఓ 10, 20, 40, 50 ఉంటే వాళ్ళని కూడా దాన్ని కూడా అధికారులు మరి దీని మీద కూడా దృష్టి పెట్టాలి. పెట్టి అదేమన్నా ఇన్ఎలిజిబుల్ ఉంటే తప్పకుండా అనర్హులు ఉన్నప్పుడు తీసేయాల్సిందే కదా, అంతే కదా. సో అది తీసేసే కార్యక్రమం చేస్తారు. అది 10, 50, 100 తీసేసి మళ్ళీ నిజమైన అర్హులకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఆల్రెడీ మెజారిటీ అర్హులకు మాత్రం పొందుతాయి. ఈ 400 హౌసెస్ ఇక్కడ అయితే ఇంకా 44 కూడా వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చే హౌసెస్ అలాట్మెంట్ కూడా చేస్తూ అటు కొండమడుగు, జిబ్లక్పల్లి, ముక్తాపూర్ వాటి మీద కూడా దృష్టి పెట్టి ఓ 2 మంత్స్లో మొత్తం ఈ డబుల్ బెడ్రూమ్ అన్ని కంప్లీట్ చేస్తాం. Okay, thank you.